Hi viewers, welcome back to my channel super Shiva vlogs. అందరూ ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అండ్ ఈ రోజు మన రెసిపీ, అండ్ చాలా రోజులైంది నేను రెసిపీ చేయక. అండ్ నిన్న ఉప్మా బిర్యానీ చేసిన కదా, ఈ రోజు అయితే లెగ్ పీస్ అనమాట, tandoori leg piece, leg piece fry అని కూడా అనుకోవచ్చు, ఏ విధంగా నన్ను అనుకోండి. అండ్ మనమైతే ఈరోజు మన ఛానల్లో చికెన్ మీద లెగ్ పీస్ ఫ్రై అనమాట. సో టేస్ట్ కాదు, అండ్ ట్రై చేయండి, ఎట్లుందో కూడా చెప్పండి. మస్తు అంటే మస్తు ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే లెగ్ పీస్ బిర్యానీకి తీసుకొచ్చాను అనుకో, లెగ్ పీసులు పక్క పెట్టి నేనైతే ఫ్రై చేసుకొని తింటాను అనమాట. మీరు కూడా ఇట్నే తింటారా? నాకైతే మస్తు ఇష్టం లెగ్ పీస్లు, చెస్ట్ పీస్ కూడా ఇష్టం. బోన్స్ అయితే తినాను కానీ పీసెస్ మెత్త మెత్త ఉంటుంది, అవి తింటా, కిరాకు ఉంటుంది. ఇప్పుడు లెగ్ పీస్ ప్రాసెస్ చెప్తా నడు. మనకు లెగ్ పీసెస్ కట్టించుకునేటప్పుడు లేకపోతే వాళ్ళు బయట ఏమంటారు ఇట్లా క్రాక్స్ పెట్టమని చెప్పుర్రి లెగ్కి, ఎందుకంటే దీంట్లోకి మసాలా అంతా పోయి మంచిగా ఉంటుంది అనమాట. మసాలా మొత్తం ముక్కకు కూడా పడుతుంటుంది. సో మనం దీంట్లో ఏమేమి యాడ్ చేయాలంటే ఫస్ట్ కారం, మీకు టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోర్రి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా రెండింటికి కాబట్టి సరిపోతుంది. అండ్ నెక్స్ట్ టర్మరిక్ పౌడర్ కొంచెం, నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట అది. నెక్స్ట్ సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోరి. నెక్స్ట్ ధనియా పౌడర్, నెక్స్ట్ గరం మసాలా. అండ్ దీంట్లో మనం ఎలాంటి కార్న్ఫ్లోర్ అయితే అవసరం లేదు, జస్ట్ లెగ్ పీస్ ఫ్రై కాబట్టి సరిపోతుంది. అండ్ ఇవన్నింటిని కూడా మంచిగా స్మాష్ చేయాలి. దీంట్లో కొంచెం మీరు గీ యాడ్ చేసుకుంటే గీ యాడ్ చేసుకోరి, లేకపోతే ఆయిల్ అన్న యాడ్ చేసుకోరి. నేనేం యాడ్ చేస్తాను ఇప్పుడు ప్రజెంట్ అయితే. సో దీన్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 15 మినిట్స్ ఈ లెగ్ పీస్లకి అయితే 15 మినిట్స్ అనమాట. దీంట్లో చాలామంది కొత్తిమీర అది ఇది కూడా యాడ్ చేస్తారు కానీ మాడుతుంది కదా, అప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుందాం మనం అదైతే. ఇప్పుడైతే ఇట్లా మొత్తం పీస్కి అంటే విధంగా ఈ మసాలా ఐటమ్ మొత్తం అంటాలి, వీటికి మంచిగా అంటే ఉండాలన్నమాట. అండ్ దీంట్లో ఒక హాఫ్ స్లైస్ లెమన్ కూడా, నిమ్మకాయ రసం కూడా యాడ్ చేయరు, టేస్ట్ మస్తు ఉంటుంది. అండ్ లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఇంకా బాగుంటుంది. చాలు, ఇంకా వాటర్ గీటర్ ఏం యాడ్ చేయొద్దు దీంట్లో. అండ్ పెరుగు కూడా అవసరం లేదు, మనకి ఈ మసాలాలే ముక్కకు మంచిగా పడతాయి. చూసారా, ఇంకో లెగ్ పీస్ ఇట్లా పెట్టేసుకొని, సో ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత మనం ఫ్రై ఎట్లా చేయాలో చూపిస్తాను.
సో మన చికెన్ మ్యారినేట్ అయిపోయి ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం దాన్ని ఫ్రై చేయడానికి అయితే టవ్వా తీసుకోవాలి. ఏదన్నా టవ్వా మీకు దగ్గరలో ఉన్న టవ్వాని అయితే తీసుకోండి. తీసుకొని స్టవ్ ఆన్ చేసేయండి. దీంట్లో మనం ఆయిల్ తోటే వేసుకోవాలన్నమాట. మీరు గీ యాడ్ చేసుకుంటున్నా గీ కూడా యాడ్ చేయొచ్చు, బట్ నేనైతే ఆయిల్ తీసుకుంటున్నా. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేయరు, రెండింటికి కదా సరిపోవాలి. 3 టేబుల్ స్పూన్స్ వేస్తే ఆయిల్ మంచిగా ప్రాపర్గా కుక్ అవుతుంది అనమాట. అది ఫ్రై మీరు డీప్ ఫ్రై చేసుకుంటున్నా చేసుకోవచ్చు, బట్ డీప్ ఫ్రై అవసరం లేదు వీటికి. జస్ట్ నార్మల్గా కదా మనం ఫ్రై లెగ్ పీస్లకి మరీ అంత డీప్ ఫ్రై మళ్ళీ తర్వాత ఆ ఆయిల్ మళ్ళీ వేరే దాంట్లో వాడరు కదా అట్లా. సో ఈ విధంగా అయితే ఉంటుంది చికెన్. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది ఎట్లా ఫ్రై చేయాలంటే మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాత్రం చికెన్ మాడిపోతుంది. సో ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమే పెట్టండి. అండ్ ఆయిల్ అయితే హీట్ అయింది, హీట్ అయిందో లేదో అని చెప్పేసి చూడాలంటే ఇంక ఇట్లా చూడండి. అండ్ దీంట్లో ఇప్పుడు నేను స్టవ్ చిన్నగా పెట్టేస్తున్నాను, చిన్నగా పెట్టిన. అండ్ దీంట్లో పీసెస్ అయితే యాడ్ చేసేద్దాం. లెగ్ పీస్ కాలుతుంది. మసాలా ఎక్కడన్నా ఉంటే ఇది దీనికే పెట్టేసేయరు. సో ఒకటి జిగ్జాగ్లో పెట్టుర్రి ఆపోజిట్ డైరెక్షన్లో లెగ్స్ అనేవి. అండ్ స్టఫ్ దీంట్లో కుక్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ వేరే పైన యాడ్ చేద్దాం. నెక్స్ట్ సైడ్ తిప్పినప్పుడు సో కొంచెం ఆయిల్ ఇట్లా మీదకి దీని మీదకి కూడా పోయి. ఎప్పుడన్నా మీరు ట్రై చేసిరా ఇట్లా మస్తు ఉంటుంది. సో ఇది ఫ్రై అవుతుంటుంది కదా, దీని మీదనైతే మనం క్యాప్ పెట్టేద్దాం. జస్ట్ ఈ క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ ఇటు సైడ్, ఒక 5 మినిట్స్ అటు సైడ్, 2 సైడ్స్ మంచిగా రోస్ట్ అయ్యేలాగా చేసుకున్నాం అనుకోండి, ఫ్రై అయ్యేలాగా సరిపోతుంది. నేనైతే క్యాప్ పెట్టినా కదా, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎట్లా ఉంటుంది. ఆఫ్టర్ 5 మినిట్స్ అయితే తీసేద్దాం. సో ఇది ఇక్కడ పడ్డది, దీన్ని తీసి దీన్ని మీద వేద్దాం. ఫ్లిప్ చేయాలి ఇప్పుడు పీసెస్ని. మస్తు అవుతుంది పీస్ అయితే ఉడుకుతున్నట్టుంది బాగా. సో మధ్యలోకి పెట్టుర్రి రెండు. సో ఈవెన్గా కుక్ కావాలి రెండు కూడా. అండ్ ఎందుకంటే మళ్ళీ కొంచెం లోపల ఉడికి లోపల ఉడకకున్నట్టు ఉంటుంది. అండ్ దీని మీద మళ్ళీ మనం క్లోజ్ చేసి మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ ఫ్రై చేసాం అనుకోండి సరిపోతుంది, అయిపోతుంది మన chicken leg piece fry. So అయిపోయింది మొత్తం మంచిగా 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సో స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసుకోరు దీన్ని. ఇప్పుడే తినాలన్నంత స్మెల్ అయితే మస్తు వస్తుంది.
హాట్ హాట్గా లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి ఉంది. అండ్ దీన్ని చల్లారిన తర్వాత తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా మీకు. అండ్ మీరు కూడా మస్ట్ అండ్ ట్రై అయితే చేయండి, బాగుంది. మన లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. నాకు చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత మంచిగా ఉంది. అండ్ తిని టేస్ట్ చేసి చెప్తా ఇప్పుడు ఎట్లుందో. దీనికి కాంబినేషన్ నేను కెచప్ అయితే పెట్టుకున్నా. అండ్ ఆనియన్స్ అయితే మస్ట్ ఉండాలి కదా మనకి. వస్తుంది స్పైసీ స్పైసీగా, అసలు లోపల వరకు కుక్ అయింది పీస్ చూడు రే. ఇట్లా కుక్ కావాలి, లేకపోతే మీద మీద కుక్ అయింది అనుకో అస్సలు తినలేము. ఏమైనా కూర్చొని తింటాం, తర్వాత తినలేము అనమాట. అండ్ నేను హానెస్ట్ రివ్యూ ఇస్తున్నా, ఈవెన్ లోపల వరకు కుక్ అయింది ఇది. మీకు ఎంతమందికి ఇష్టం? మస్తు అంటే మస్తు ఉంది. మీరు మస్ట్ ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాను. నేను మాత్రం ఈ రెసిపీ పక్కా ట్రై చేయమనే చెప్తా, అంత మంచిగా ఉంది. లెగ్ పీస్ చాలా సింపుల్ కదా, కార్న్ఫ్లోర్ అది ఇది ఏమీ లేకుండా ఇట్లా చేసుకొని తిన్నారు, మస్తు అంటే మస్తు ఉంటుంది. వాటర్ కూడా ఏమీ యాడ్ చేయాలి కదా, సూపర్ టేస్ట్ అదిరిపోతుంది. ఒక్కసారి మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినాక ఇవి పెట్టారనుకో, కిరాక్ ఫిదా అయిపోతారు చూడండి మీ వంటకి, అంతా బాగుంటుంది. Okay, thank you for watching my videos and please do like, share, subscribe and comment. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా.